హలో అందరికీ. అందరూ ఎప్పుడు ఒకేలాగా బెండకాయ ఫ్రై చేసుకుంటారు కదా, అయితే ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కూడా. ఓకేనా? అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక 4 స్పూన్స్ అలా ఇంకా శనగపిండి అయితే తీసుకోవాలి. దాన్ని బాగా వేయించుకోవాలన్నమాట. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చి పచ్చివాసన పోయిన తర్వాత అయితే దాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా దాంట్లో వచ్చేసి కొద్దిగంత ఆయిల్ వేసుకొని ఇంకా సన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసుకొని మనం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే బాగా వేయించుకోవాలన్నమాట. దీంట్లో జిగురు అంతా పోయేలాగా ఇలా కట్ చేసుకుంటే తొందరగా జిగురు అనేది కూడా పోతుంది. సో ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. అసలు ఏమీ వేయకుండా ఇలా అయితే లైట్ బ్రౌన్ వచ్చే వరకు అయితే మనం బాగా వేయించుకోవాలన్నమాట. అవి కొంచెం బ్రౌన్ కలర్ అయితే రావాలి. సో అప్పుడైతే మనము సిమ్లో పెట్టుకొని ఇంకా బెండకాయ ముక్కలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఉంచుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అయితే మనం పక్కన పెట్టుకున్న శనగపిండిలో అయితే కారము 1 స్పూన్ వేసుకొని ఇంకా గరం మసాలా అయితే వేసుకోవాలి. ఎందుకు 1 స్పూన్ అంటే మళ్ళీ కర్రీలో కూడా వేస్తాము. సో అందుకోసం అని చెప్పేసి అయితే దీంట్లో అయితే ఒక 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా వేసి అవన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు అయితే బాగా మిక్సప్ చేసుకోవాలన్నమాట. ఇంకా దాంట్లో వచ్చేసి అయితే కొన్ని తగినన్ని వాటర్ అయితే కొన్ని కొన్ని వేసుకుంటూ అయితే మిక్స్ చేయాలి. ఎందుకంటే ఉండలు కడుతుంది అనమాట. సో ఉండలు కట్టకుండా అయితే మనం మెల్లిగా ఇలా అయితే కలుపుకుంటూ చేస్తే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చేస్తే ఏమవుతుందంటే ఉండలు అనేది కట్టదనమాట. మరీ పల్చగా కాదు, మరీ గట్టిగా కాదు. సో మీడియం లాగా వచ్చేంత వరకు అయితే మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ బాగా మిక్సప్ చేసి మంచి గ్రేవీ లాగా వచ్చేంత వరకు అయితే మనం కలుపుకోవాలన్నమాట. ఇలా అయితే పల్చగా అయిపోయిందనమాట. సో ఇంకా మనమైతే బెండకాయలు అయితే చూసేద్దాము. ఇవైతే బ్రౌనిష్ కలర్ అయితే వచ్చినాయి. నెక్స్ట్ అయితే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఏంటంటే ఇది ప్రాసెస్ అయితే ఇలానే ఉంటుంది. అవి బాగా కొంచెం ఫ్రై అయితే అవ్వాలి, ఉడికిపోతాయి. ఏంది ఉడకవు అనుకోవద్దు, ఉడికిపోతాయి అవి. నెక్స్ట్ వచ్చేసి అయితే కొద్దిగంత కారము, కొద్దిగంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని నేను ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిగడ్డ అయితే వేసుకుంటాను. ఇలా వేసుకుంటే కనుక కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కూడా ఇట్లా వీలుంటే కనుక వేయండి, లేదంటే నార్మల్ పేస్ట్ వేసినా కూడా కర్రీ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇంకా మూత పెట్టుకొని అయితే కొద్దిసేపు బాగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అయితే పసుపు అయితే వేసుకోవాలన్నమాట. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మూత తీసి ఇంకా దాంట్లో అయితే మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని అయితే దాంట్లో వేసేసుకొని ఉండలు కట్టకుండా అప్పుడప్పుడే మనం బాగా మిక్సప్ చేసుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే కర్రీకి ఇది అనేది అంత బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మనం ఆపకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని అయితే మనం ఇలా మెల్లిగా కలుపుతూనే ఉండాలి. ఇలా మనం కలపకుండా వదిలేస్తే కనుక ఇట్లా అడుగు అయితే అంటిపోతుంది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి అయితే ఊరికే కలుపుతూ ఉండాలి. అది కొంచెం ఫ్రై
కర్రీ ఇంకా ఇలా కలర్ వస్తే కనుక కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ అయితే కొత్తిమీర వేసుకొని ఇంకా దాంట్లో అయితే లెమన్ అయితే వేసుకోవాలన్నమాట. లెమన్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై.